ఇది naagula chaviti రోజు వీడియో అండి.
ఆ రోజు పుట్టలో పాలతో పాటు ఇంకా ఏమేం వేసామో వాటి ప్రిపరేషన్ అంతా సరదాగా చూద్దాం రండి.
చిన్ని చిన్ని చేతులతో ఇలా గుడ్డును తీసిస్తూ ఉంటే భలే ఉంది కదా చూడ్డానికి, అందుకే క్లిప్ యాడ్ చేశాను. naagula chaviti ప్రిపరేషన్కి ముందుగా తలస్నానం చేసి తేగల్ని క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను.
ఒక్కొక్కటిగా అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకోవడం వల్ల పూజ అంతా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఈ పూజ ఒక్కటనే కాదండి, ఏ పనైనా కూడా ప్రిపేర్డ్గా ప్లాన్డ్గా ఉంటే ప్రశాంతంగానే చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది.
ఇలా తేగల్ని క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని కూడా రెండుగా కొట్టించి వాటిలో ఉన్న గుజ్జును తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా తేగల్ని స్టవ్ పైన కాల్చుకుంటున్నాను. ఇలా కాల్చుకున్న తేగల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను.
కార్తీక మాసంలో వచ్చే శుద్ధ చవితి నాడు ఈ naagula chaviti పండుగను జరుపుకుంటాము. దీపావళి జరుపుకున్న 5వ రోజు ఈ పండుగ వస్తుంది. naagula chaviti నాడు పిల్లలు పెద్దలు అంతా కూడా పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి ప్రార్థిస్తారు. కుటుంబ ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యం, సంతానం అంతా బాగుండాలని కోరుకుంటారు. ఈ naagula chaviti లాంటి పండుగలు ఆధ్యాత్మికత ఇంకా ప్రకృతి మధ్య బంధం పెంపొందించడానికి ఎంతగానో దోహదపడతాయి.
ఈ పండుగలు, ఆచార సంప్రదాయాలు అన్నీ కూడా మనకు నిత్య జీవితంలో ఎంతో కొంత ఉపయోగపడుతూనే ఉంటాయండి.
ఇది చూసారా, తేగలో వచ్చే చందమామ అండి. చిన్నప్పుడు ఇది తింటే చదువు రాదు అని చెప్పేవాళ్ళు గుర్తుందా? ఈ చందమామను తీసి పక్కన పెట్టి పీచు తీసుకుంటూ చిన్న ముక్కలుగా చేసి పెట్టుకుంటున్నాను.
పుట్ట దగ్గర పూజ అయిపోయిన తర్వాత బాణసంచా కూడా కాలుస్తారు.
అయితే ఇవి పెద్దగా సౌండ్ వచ్చే బాంబులు లాంటివి కాకుండా చిన్నగా వెలుగునిచ్చే మతాబులు లాంటివి అయితే బెస్ట్ అండి.
ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక చిన్న గ్లాస్లో పచ్చి నువ్వులను తీసుకుని గ్రైండ్ చేసి తెచ్చుకున్నాను. ఒక గ్లాస్ నువ్వులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ బెల్లం వేయాలండి. ఇది ముద్ద బెల్లం నిన్నే తరిగి పెట్టాను, అందుకే బాగా ముద్దగా అయింది. ఇలా నువ్వుల్లో బెల్లం వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి తెచ్చుకుంటే ఈ విధంగా చిమ్మిలి రెడీ అవుతుంది.
ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ చిమ్మిలి కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాలన్నింటినీ మూడు మూడు చొప్పున పుట్ట దగ్గర పూజ చేసుకున్నప్పుడు కలుగులో వేసుకుంటామండి.
ఇక లాస్ట్ వీడియోలో క్వశ్చన్లో ఒక అన్న తమ్ముళ్ళు ఇద్దరు అన్నాను. ముగ్గురు కలిసి తలా ఒక అరటిపండు తీసుకుంటే కట్ చేయకుండా సమానంగా తిన్నట్టే కదా. ముగ్గురు ఒక్కొక్క అరటిపండు తీసుకొని తిన్నారు అని చెప్పిన వాళ్ళందరూ కరెక్ట్ ఆన్సర్ చెప్పినట్టే. ఇక ఈ వీడియోలో క్వశ్చన్ ఏంటి అంటే, ఒక్కగానొక్క కొడుకైన రామ్కి వాళ్ళ అమ్మమ్మ తమ్ముడి మేనకోడలి కోడలు మావయ్య మేనకోడలు ఏమవుతుంది?
ఇది ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్ ఏం కాదండి. కాకపోతే దీనికి ఆన్సర్ చేయాలంటే ఫోకస్డ్గా వినాల్సి వస్తుంది. అలా వింటేనే మనం ఆన్సర్ చేయగలం. ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్కి మంచి ఎక్సర్సైజ్లేనండి.
ఇలా తక్కువ ఆలోచిస్తేనే ఆన్సర్ చేసేయగలిగే క్వశ్చన్స్ అడిగామనుకోండి, ఆన్సర్ చేసేయగలిగినందుకు హ్యాపీగా అనిపించి ఇలాంటి క్వశ్చన్స్ పైన ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఇక naagula chaviti ప్రిపరేషన్కి వస్తే ప్లేట్లో కొంచెం పసుపు తీసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఆ ఉండను ఇలా బొటన వేలుతో చిన్నగా నొక్కితే సర్పం ఆకారం వస్తుంది.
ఎగ్జాక్ట్గా సర్పం ఆకారం ఏం వచ్చేదండి, కాకపోతే మనం అలా అనుకుని చేసుకుంటాము ఈ విధంగా అన్నమాట.
ఇలా
తయారు చేసి పెట్టుకున్న ప్రసాదాలన్నింటినీ ఒక పెద్ద ప్లేట్లో సర్దుకుని పుట్ట దగ్గరకు తీసుకుని వెళ్తాము. ఇలా తీసుకెళ్ళడం వలన పుట్ట దగ్గర పూజ చేసుకోవడానికి, ఇంకా ఒకదాని తర్వాత ఒకటి కలుగులో వేసుకోవడానికి అంతా వీలుగా ఉంటుంది. ఇప్పుడు పసుపు సర్పాలు కూడా చేయడం అయిపోయింది కదా, పెద్ద ప్లేట్లో ఒక్కొక్కటిగా అన్నీ సర్దుకుంటున్నాను. నువ్వులతో చేసిన చిమ్మిలి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తేగ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇది పచ్చి చలిమిడండి. దీనికోసం ముందు రోజు రాత్రి బియ్యాన్ని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఉదయాన్నే లేచి నీళ్లను వంపేసి మళ్ళీ 2-3 సార్లు కడిగి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టుకుని జల్లించుకున్న మెత్తని పిండి తీసుకోవాలి.
ఇలా జల్లించుకున్న పిండిలో బెల్లం వేసి గ్రైండ్ చేసుకుంటే చలిమిడి తయారవుతుంది. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాస్ బెల్లం అయితే సరిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న చలిమిడిలో కొంచెం నెయ్యి వేసి కలిపితే చలిమిడి తయారైపోయినట్టే.
ఈ పచ్చి చలిమిడి కూడా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన ఉంచుకున్నాను. ఇదైతే తేగలతో పాటు వచ్చిన బొరుగుంజండి, అవి కూడా ముక్కలు చేసి పక్కన పెట్టాను.
ఇప్పుడు ఆవు పాలు కూడా పెట్టుకుంటున్నాను.
ఇది పత్తి వస్త్రం అండి, పత్తి దూది లేదు, అందుకే ఒత్తులు పత్తి తీసాను.
దీన్ని వస్త్రంగా పుట్ట మీద వేసి దండం పెట్టుకుంటాము. ఇంకా గుడ్లు కూడా ఒక బౌల్లో వేసి పెట్టాను. అరటిపళ్ళు పెట్టుకుంటున్నాను. ఇది వడపప్పు అండి, మర్చిపోయాను ఇందాక పెట్టడం. చలిమిడి వడపప్పు పెడతాం కదా, అది కూడా సర్దుకుంటున్నాను. ఇంకా పూజ కోసం కొంచెం పూలు కూడా పెడుతున్నాను.
ఈ విధంగా తయారు చేసుకున్న ప్రసాదాలన్నీ తీసుకుని పసుపు, కుంకుమ, అక్షతలు, అగరత్తులు అన్నింటితో పాటు పంచపాత్రతో నీళ్లు, కొంచెం వరిపిండి అన్నీ తీసుకుని పుట్ట దగ్గరికి వెళ్తాము.
పుట్ట దగ్గర పూజ చేసి చేసి పెట్టుకున్న ప్రసాదాలన్నీ ఒక్కోటి 3 చొప్పున పాలు గుడ్లతో పాటు కలుగులో వేసుకుంటాము. కొబ్బరికాయ కూడా కొట్టి పుట్టమన్ను బొట్టుగా పెట్టుకుని పూజ ముగిస్తాము.
Thank you so much for watching అండి.